హలో గాయ్స్, నా పేరు ప్రసాద్. హోమ్ టూర్ చేస్తున్నా. ఇది మా వంట రూము. ఇది గ్యాస్. మొత్తం సామాన్ ఎక్కువ పెడతాం. మా ఆవిడ వంట ఇక్కడ చేద్ది. సజ్జ మీద సామాన్ గట్రా పెడద్ది. ఇక్కడ దేవుడు పూజ చేద్ది. దేవుడు పూజ చేద్ది. ఇదే మా చిన్న రూము. మా పెద్ద రూమ్ ఏం లేదు. మళ్ళీ ఇంకోటి మా గడియారం. ఏటన్నా ఆపోతే తెలీదు. మా బాత్రూమ్, డ్రెస్సింగ్ టేబుల్, మా వైఫ్, సజ్జ మీద సామాను గట్ట, ఫ్యాను, ఫ్రిడ్జు, బీరువా, టీవీ, ఊఫర్ బాక్స్. మా ఆవిడ నచ్చి సట్టి ఇట్లా ఏమంటారు కన్నా? ఇట్లా ఏమంటారు? ఇట్లా ఏమంటారు?
Woofer box.
ఇడ్లీ బొమ్మల్ని.
Teddy bears.
Teddy bear. మా ఆవిడకి టెడ్డీ బేర్లు అంటే చాలా ఇష్టం. ఇక ఇట్లాంటి బాబు కనాలని కోరుకుందంట. చూద్దాం, దానికి టైం ఉంది. ఇంకోటి మీకు ఇంకోటి చూపెట్టాలనుకుంటున్నా. నేను కొత్తగా హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ ఫోటో దిగినాం. అప్పుడు పెళ్లి కాలే. మళ్ళీ ఇంకోటి మా పెళ్లి ఫోటో, మా బామ్మర్ది, నేను, మా ఆవిడ, మా అత్త, మా పవన్, చనిపోయిండు పాపం, మా మామ, మా ఇద్దరి ఫోటో. మా కిరణ్, మా పవన్. ఇది మా హోమ్ టూరు. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, సరేనా? కన్నా, ఇంకేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఏం లేదు ఫ్రెండ్స్, అందరు జాగ్రత్తగా ఉండండి. Bye, good night.
ఇంకా అంతేనా? ఇంకా చూపెడతాను, ఒక 2 నిమిషాలు ఆగండి. బయట బాల్కనీ చూపెడతా.
ఇదే బాల్కనీ. మా రెండు రూములు, దాంట్లో కిరాయికి ఉంటారు. ఇదేమో మిషను, బట్టల మిషను. ఇది ఏ మిషను నాకేం ఐడియా లేదు. తర్వాత ఇదే ఎండ్ రూమ్, మా రూమ్, చిన్న రూమ్. ఇక మా ఆవిడ బాసన తోముద్ది. పైకి అది దాన్ని ఏమంటారు, పైకి వెళ్ళినా చెప్తాను. ఇది కింద రూము. కిందకి వెళ్తే మా అత్త వాళ్ళు, మా బామ్మర్ది, మా చెల్లెలు ఉంటుంది. ఇదే మా హోమ్ టూరు. చూసారా కొత్తగా బిల్డింగు. సరేనా గాయ్స్, ఇదే మా హోమ్ టూరు. ఇంకా హోమ్ టూర్ పేరు, ఇంకా పేరు ఏం పెట్టాలో మీరే కామెంట్ రూపంలో పెట్టండి. నేనే కొత్త ఛానల్ పెట్టిన. నేను పైన కూడా చేయి పెడతా. పైన ఎట్లా ఉంటుంది, ఏటైనా ఏదేమవుతుందో తెలీదు, భయం. చూసారా కింద అందరూ ఇక్కడ ముందు సిట్టింగ్ వేస్తారు. ఇక్కడ చిన్న దాన్ని ఏమంటారో నాకు తెలీదు, మీరే కామెంట్ రూపంలో చెప్పండి. మా సిటీయే, పల్లెటూరు ఏం కాదు. మాది హైదరాబాదు గుడిమల్కాపూర్ మందులు కూడా. చూసారా మా హోమ్ టూరు. అదే మా అక్క వాళ్ళ ఇల్లు. దాని పక్కన మా చిన్న అక్క వాళ్ళ ఇల్లు. ఆ ఇల్లు ఏమో మా వదిన వాళ్ళ ఇల్లు. ఇంకా ఇంకో రెండు ఇల్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్ ఏమో మా పెద్దన్న వాళ్ళ ఇల్లు, మా పెద్ద బావ వాళ్ళ ఇల్లు. ఇది మా చిన్న బావ వాళ్ళ ఇల్లు. ఇంకా గాయ్స్ మీరే చెప్పాలి. కొత్తగా కడుతున్నారు బిల్డింగ్ ఇంకా.
చూసారా హోమ్ టూరు ఎలా ఉందో? ఇంకా తేవాలంటే హోమ్ టూరు ఇంకా చాలా ఉంది, టైం ఉంది ఇంకా. కొత్తగా ఛానల్ పెడతాం కదా, సారీ నా మాటల్లో ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి, సరేనా? సరే గాయ్స్, బాయ్.